ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రాత్రిపూట ఆకాశంలోని ప్రధానంగా రాత్రి పగలు చూసుకున్నప్పుడు మూడు అగ్నిలు ఉంటాయి. ఒకటి సూర్యుడు, రెండవది చంద్రుడు, మూడవది నక్షత్రాలని చెప్తా ఉంటారు. అయితే మనం జనరల్గా సూర్య నమస్కారం చేసుకుంటాము, పౌర్ణమికి మొదలైన రోజుల్లోని చంద్ర నమస్కారం చేసుకుంటూ ఉంటాము. అలాగే నక్షత్రాలకి నమస్కారం చేసుకోవడం వల్ల మన పుట్టుకతో ఉన్నటువంటి ఏదైతే నక్షత్రం ఉంటుందో ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. 27 నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో పుట్టి ఉంటాం కాబట్టి ఆ నక్షత్ర ప్రభావం వల్ల ఏదైనా చిన్న చిన్న దోషం ఉన్నా ఎలా ఉన్నప్పటికీ కూడా కేవలం నమస్కారం వల్ల కూడా శుభాన్ని ప్రసాదిస్తూ ఉంటాయి. ఇప్పుడు కొంతమంది ఏదో శాంతులు అవి ఇవి రకరకాల అన్నీ చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు ధర్మ సూక్ష్మం ఏంటయ్యా అంటే కనీసము భక్తిగా నమస్కారం చేసుకున్న నక్షత్రాలకి కనపడినప్పుడు చక్కగా నమస్కారం చేసుకోవడం వల్ల ఒక రకమైనటువంటి, వీలైతే 27 నక్షత్రాలని కూడా చదివేసుకుని 27 నక్షత్రాలకి దండం పెట్టుకుని నమస్కారం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ కనపడుతూ ఉంటాయి. నక్షత్ర ధరితే పాపం అంటూ ఉంటారు. దీనివల్ల ఏమిటయ్యా అంటే నక్షత్రాలని నమస్కారం చేసి నక్షత్ర శాంతి అయినప్పుడు మన పూర్వజన్మకృతంగా ఉన్నటువంటి పాపాలు, మనం తెలుసో తెలియక ఉన్నటువంటి పాపాలు, మన పిత్రార్జితమైనటువంటి ఆస్తులు ఎలా ఉంటాయి, అలాగే కొన్ని కొన్ని పాపాలు సంక్రమణం అయిపోతూ ఉంటాయి. అటువంటి పాపాలు ఇవన్నీ కూడా నశించి శుభాన్ని ప్రసాదిస్తాయి. ఎందుకంటే ఒక వ్యక్తిలోనే నెగిటివిటీ అంటే ఏమిటయ్యా అంటే వెనకాల ఉన్నటువంటి పాపాలు ఏవైతే ఉంటాయో అవి ఉన్నప్పుడు మనిషి ముందుకు వెళ్ళలేని స్థితి ఉంటూ ఉంటుంది. సక్రమమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థితులు అధిరోహించడానికి అడ్డంకులు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ పాపాన్ని పోగొట్టుకోవాలయ్యా అంటే అతి సింపుల్ అయిన రూపాయి ఖర్చు లేనటువంటి విషయము ఈ నక్షత్రాలకి అప్పుడప్పుడు దండం పెట్టుకోండి, నమస్కారం చేయండి, భక్తిపూర్వకంగా నక్షత్ర నామావళిని చదువుకోండి. 27 నక్షత్రాలు ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా మీ అందరికీ శుభాన్ని కలిగించాలని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నామండి. మంచిదండి. ఓం నమః శివాయ.